భద్రాచలానికి దగ్గరలో ఉన్న ఎటపాకలో ఈ మధ్య ప్రారంభించిన శ్రీ సీతారామ కన్వెన్షన్ హాల్ చూద్దాము రండి శ్రీ శుభమస్తు శ్రీ శుభమస్తు శ్రీరస్తు మస్తూ శ్రీరస్ మస్తు శ్రీకారుట్టుకుళి పుస్తచం ఇకాకారాచు తుది జీవిత శ్రీకారు తేళీ పుస్తచం ఇకాకారాచు తుది కొత్త జీవితం వస్తూ super master <muchas> తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా తాళి మెడను కట్టి బొట్టు పెట్టినా వేసి బొట్టు పెట్టినా మెడను కట్టి బొట్టు పెట్టినా సన్ని కళ్ళు తొక్కినా సప్త పదులు సన్ మనసు మనసు కలపడమే మాత్రం పరమార్థం శ్రీరస్తు శుభమస్తు శ్రీరస్తు శుభమస్తు చుట్టు చుట్టుకుంది పెళ్లి పుస్తకం ఇకారం దాచుతుంది జీవితం గుర్తు చేసుకో తడబడితే పొరబడితే తప్పుదిద్దుకో ఒకరి ఒకరు తెలుసుకొని ఓడి ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని మసకేయని